రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు మక్కన్ సింగ్ సేవా సమితి అధ్యక్షురాలు మనాలి ఠాకూర్ పాలకుర్తి మండలం పుట్నూరు గ్రామంలో వ్యవసాయ పనులు ప్రారంభమవుతున్న తరుణంలో పాలకుర్తి గ్రామ వ్యవసాయ కూలీలతో కలిసి వరి నాటు వేస్తూ వ్యవసాయం గురించి వారిని అడిగి తెలుసుకుంటూ ఈ పంట కాలంలో వరి దిగుబడి అత్యధికంగా వచ్చేలా కష్టపడి వరి దిగుబడి తీసుకుని రావాలని ఆ వ్యవసాయ రైతులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం తిరుపతి, పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తక్కలపల్లి సర్పంచ్ ముక్కెర శ్రీనివాస్, జయ్యారం మాజీ ఎంపీటీసీ రమేష్, గుడ్లూరు గ్రామ శాఖ అధ్యక్షులు తోట ప్రశాంత్, నాయకులు శ్రావణ్, శ్రీకాంత్, రాజు, అంజీ, సాయి, మల్లేష్, మహిళా రైతు కూలీలు తదితరులు ఉన్నారు.
చేసుకోవాలి ఇక క్యాండిల్ ఏదో ఇస్త్రాకులు కాదు ఈ ఎండకి అన్ని మంచి అవుతుంది. మీ అన్ని ఉండగా మీకు ఏ బాధ లేదు, అంతే కదా? అమ్మా బాగున్నారా? బాగున్నారా?
రండి రండి.
అక్కడ మన అన్నలందరూ రండి. ఇప్పటి నుంచి కాదు, ముందు నుంచి పాపం వాళ్ళు మక్కన్ సింగ్ గెలుపు గురించి ప్రతి ఒక్కరు కుటుంబం కుటుంబం ఓట్లేసి ఎప్పుడు మమ్మల్ని వాళ్ళు ఆదుకున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎప్పటికీ కూడా మీ కుటుంబంకి కూడా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ అదే విధంగా ఒక అన్న లెక్క మీ కుటుంబానికి ఆయన ఎప్పటికి ఉంటాడని మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇప్పుడు ఇక్కడున్న అమ్మలు, అక్క చెల్లెళ్ళు, ఏదన్నా సమస్య ఉందా నాకు చెప్పండి. ఇప్పుడు నేను మీ ఎదురుగానే ఉన్నా. సురేష్కి ఇవ్వాలి తీసుకొచ్చి ఇక్కడ వచ్చిన ఏమ్మా చెప్పండి తల్లి, చెప్పు. చెప్పు. కాదు, కాలేదా? సర్టిఫికెట్ అయిందా? సదరన్ ఎందుకు అది ఎంత ఉందో ఏందో దాని గురించి ఏమన్నా అవుతుందేమో నాకు ఒక్కసారి డీటెయిల్స్ ఇచ్చేసేయి. నా ఫోన్ నంబర్ తీసుకో, మాట్లాడదాం. లేదమ్మా చేపిస్తాం, మీకు చేపిస్తాకే మీ అన్న వచ్చింది కదా. ఇప్పుడు అప్లికేషన్ పెట్టి మనం ఈ సమస్య మీద ఇమ్మీడియట్ గా వాళ్ళకి పరిష్కారం చేద్దాం, సరేనా? ఇంకా ఇంకా చెప్పండి.
అంటే నీకు ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం. తపన పడతా ఉన్నాడు. ఎక్కడ పోయినా చూడండి, అసెంబ్లీలో 18 సార్లు మాట్లాడిండు. 18 సార్లు ఎవరి గురించి మాట్లాడిండు? మన ఊరు గురించి. ఇక్కడ వాటరు మనది లిఫ్ట్ బండలు వాగు 24 గంటలు మీకు వాటర్ రావాలని మొన్న ఇనాగ్రేషన్ అయింది. మీకు నీళ్ళ సమస్య గురించి ఫస్ట్ నుంచి పోట్లాడింది, కొట్లాడింది రాజ్ ఠాకూరే. 100 మీకు గుర్తుందా? పాదయాత్ర చేసిన నీళ్ళ గురించి గుర్తుంది కదా? అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయన ఇదే పోరాటంలో పోతా ఉన్నాడు. మీ అందరినీ ఇల్లులు ఇచ్చి, మీ పిల్లలను ఉద్యోగాలు ఎక్కించి, మీ అందరినీ సుఖ సంతోషాలతో పెట్టే వరకు ఆయన నిద్రపోడు. 4 ఏళ్ళు ఉన్నది ఇంకా, ఇప్పుడు 18 నెలలు అయింది. 18 నెలలలో ఆయన చేసిన అభివృద్ధి ఒక్కసారి మీరందరు చూడాలి. రోడ్లు ఎంత తెచ్చిండు రోడ్,
ఇప్పుడు ఇక్కడ దాదాపు 70 లక్షలు ఇప్పుడు రోడ్లు వేయాల్సిన
ఇంకా కొత్త రోడ్లు జరిగేటివి ఉన్నాయి. 13 కోట్లు ఇచ్చిండు ఇప్పుడు దాకా రోడ్లకి, శాంక్షన్ తెచ్చిండు, వాటర్ తెచ్చిండు, నీళ్లు కూడా ఇంకా మనకి నీళ్ళ సమస్య లేకుండా చేస్తానికి ఆయన ప్రయత్నం అది చేసి తీరుతాడు.
ఈ ఊర్లో అయిపోతుంది. గూడూరు.
ఏమన్నా అనుకుంటే చేసి తీరుతాడు, మీకు తెలుసు. అట్లా చేయబట్టే ఇన్నిసార్లు ఓడిపోయినా ఇదే ఊరు పట్టుకొని ఉన్నాం, అవునా?
మొన్న 70 లక్షలు ఈ కాంపౌండ్ వాళ్ళకి అక్క, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు.
స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి 70 లక్షలు శాంక్షన్ చేసిండు కస్తూర్బా హాస్టల్కి. ఎందుకంటే పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు, కాంపౌండ్ వాళ్ళు ఉంటే సేఫ్టీగా ఉంటది. ఇట్లా ప్రతి దగ్గర అన్ని చూసుకుంటా ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకురాబోతున్నాడు, అది కూడా శాంక్షన్ అయింది దేవుడి దయవల్ల. మనము సంతోషంగా మన పిల్లలని తక్కువ అంటే ఫీజు లేకుండా ఫ్రీగా చదివించే ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా ముందుకి రాబోతుంది తొందరలోనే. మన పిల్లలందరూ ఆ బడ్లకు పోతారు, పెద్ద బడ్లకు పోతారు. మనం చదివించలేనంత స్థాయిలో లేపైనా మీ అన్న మన పిల్లల గురించి ఆలోచించి ఆ స్కూల్ని తేవడం జరిగింది.